చలో ఢిల్లీకి వస్తున్న రైతన్నలపై మోడీ ప్రభుత్వ దమనకాండను నిరసిస్తూ పెదపూడి మండలం సహపురం గ్రామంలో అఖిల భారత రైతు కూలీ సంఘం ఏఐకేఎంఎస్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. రైతాంగ వ్యతిరేక 3 వ్యవసాయ చట్టాలను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ గత 6 రోజులుగా చలో ఢిల్లీకి వస్తున్న రైతులపై మోడీ ప్రభుత్వం దమనకాండను నిరసిస్తూ రైతులకు సంఘీభావంగా నిరసన ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా ధర్నాకు నాయకత్వం వహించిన అఖిల భారత రైతు సంఘం జిల్లా నాయకులు వల్లూరి రాజుబాబు, జి సూరిబాబు, పి బసవయ్య మాట్లాడుతూ తక్షణం రైతులపై దాడులను ఆపాలని, రైతాంగాన్ని నిర్వీర్యం చేసే 3 వ్యవసాయ చట్టాలను రద్దు చేయాలని, 2020 విద్యుత్ సవరణ బిల్లును ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఈ పోరాటంలో మరణించిన ఇద్దరు రైతన్నలకు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో అప్పలస్వామి, వి సత్యానందం, ఎం రాజు, ముప్పిడి లక్ష్మి, సూర్యకుమారి, వల్లూరి మరియమ్మ, మోర్తా బేబీ, సతీష్, నూతిక బాబ్జీ, చెన్నయ్య తదితరులు పాల్గొన్నారు.
రైతన్నలపై మరి మోడీ ఫ్యాసిస్ట్ ప్రభుత్వం దమనకాండను సాగిస్తూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం. రైతులపై, ఈ దేశానికి అన్నం పెట్టే రైతులపై వారి యొక్క మరి నిర్బంధాన్ని, దమనకాండను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి మోడీ తక్షణమే మరి కళ్ళు తెరిచి రైతులు పడేటువంటి కష్టాలను మరి చూసి మరి తక్షణమే ఈ రైతాంగ వ్యతిరేక 3 చట్టాలను రద్దు చేయాలని చెప్పేసి అఖిల భారత రైతు కూలీ సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. రైతు
ఏకేఎస్సిసి అలాగే అఖిల భారత రైతు కూలీ సంఘం పిలుపులో భాగంగా ఢిల్లీలో రైతులపై జరుగుతున్న దమనకాండకి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ మోడీ ప్రభుత్వం కార్పొరేటర్లని వ్యవసాయ రంగంలో తీసుకురావడం కోసం, వ్యవసాయ రంగాన్ని మరింత నాశనం చేయడం కోసం 3 బిల్లులు ప్రవేశపెట్టింది. ఈ రోజున ఇక్కడ పండించినటువంటి పంటని గట్టుకు తెచ్చి అమ్ముకోలేనటువంటి రైతు ఈ రోజున ఎక్కడో బొంబాయిలోను, మద్రాసులోను, ఢిల్లీలోను అమ్ముకోనాకే మేము వీలు కల్పిస్తా ఉన్నాం, అక్కడ అమ్ముకుందరు కానీ రండి అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. దీని మీద ఇది చాలా దుర్మార్గమైనటువంటి విధానంగా ఉంది. ఈ మోడీ ప్రభుత్వం రైతులతో నేను చర్చలు జరిపింది. చర్చలు జరిపి కేవలం చర్చలు జరిపాము, కూర్చున్నాం, వెళ్ళిపోయాం అనేది కాకుండా రైతులు కోరుకుంటున్నది ఏంటి, వ్యవసాయ చట్టాలు మూడింటిని రద్దు చేయండి, అప్పుడు ఏదైనా ఉంటే మాట్లాడదాం అని చెప్పేసి చెప్పారు. ఈ వ్యవసాయ చట్టాలను రద్దు చేసి ఈ కార్పొరేట్లకు కాదు వ్యవసాయ రైతు కూలీలకి మేము మద్దతుగా ఉన్నామని మోడీ ప్రభుత్వం నిరూపించుకోవాలి. అలాంటిది పోయి ఈ రోజున కార్పొరేట్ సంస్థలని వ్యవసాయ రంగంలో తీసుకొచ్చి మల్టీనేషనల్ కంపెనీలకి గుత్తాధిపత్యంగా తాకట్టు పెట్టడానికి, అలాగే విద్యుత్ బిల్లుని తీసుకొచ్చి రైతాంగానికి ఉచితంగా ఇస్తున్నటువంటి విద్యుత్తును కూడా ఈరోజు లేకుండా చేయడం కోసం ఈ మోడీ ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉంది. రైతాంగం ఇప్పటికే రైతులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు, గ్రామాల్లో వలసలు పోతా ఉన్నారు, కూలీలుగా మారిపోతా ఉన్నారు. రైతాంగానికి అసలు బతుకు తెరువు లేదు. ఈ దేశంలో మోడీ ప్రభుత్వం ఉన్న చట్టాలను మార్చడం లేదు తప్ప, కొత్త చట్టాలను తీసుకురావడం తప్ప పాత చట్టాలను ఎక్కడ అమలు చేయట్లేదు. కార్మిక చట్టాలు అమలు చేయట్లేదు, రైతాంగ చట్టాలు అమలు చేయట్లేదు, కౌలుదారీ చట్టాలు అమలు చేయట్లేదు, కూలీలకు ఉన్నటువంటి చట్టాలు ఉన్నాయి, కూలీదారి చట్టాలు కూడా ఏ అమలు చేయకుండా ఈ రోజున ప్రజలపైన దాడి చేయడానికే మోడీ ప్రభుత్వం ప్రయత్నించడం తప్ప ఈ ప్రజలకి మేలు చేయటానికి ఎక్కడ కూడా చూస్తలేదు. ఈ రోజున ప్రజలందరూ పెద్ద ఎత్తున లక్షలాది మంది, కోట్లాది మంది వచ్చి ఢిల్లీని ముట్టడించి అక్కడే 6 నెలల పాటు ఉంటామని చెప్పి చెప్తున్నారంటే రైతులకి ఎంత కష్టం ఉంటే అక్కడే వండుకు తిని అక్కడే పడుకుంటారో. అంత చలిలో రైతు గడ్డకట్టుకుపోయి చలిలో రైతులు ధర్నా దీక్షలు చేస్తున్నారంటే ఈ దేశ ప్రజలందరూ అర్థం చేసుకుని రైతాంగానికి మరింత మద్దతు తెలియజేయని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. నా పేరు గెద్దాడి సూరిబాబు, అఖిల భారత రైతు కూలీ సంఘం.